నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రోడ్డు ప్రమాదంలో ఇద్దరి మరణం, ఐఎన్టీయూసీ శ్రేణుల నిరసన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఉద్యోగులు వారానికి 90 గంటలు పనిచేయాలనడం మూర్ఖత్వమని ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలను తెలంగాణ రాష్ట్ర కనీస వేతన సలహా మండలి chairman, INTUC secretary general B Janak Prasad ఖండించారు. ఈ మేరకు గోదావరిఖని చౌరస్తాలో ఐఎన్టీయూసీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. సుబ్రహ్మణ్యం దిష్టి బొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా జనక్ ప్రసాద్ మాట్లాడారు. ఇటీవల కాలంలో ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యం ఉద్యోగులు వారానికి 90 గంటలు పనిచేయని, ఇంట్లో ఎంతసేపు భార్యల మోకాళ్ళు చూస్తూ కూర్చుంటారని చేసిన వ్యాఖ్యలను జనక్ ప్రసాద్ తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నరసింహారెడ్డి, ధరంపురి, వంగా లక్ష్మీపతి గౌడ్, వికాస్ కుమార్ యాదవ్, వడ్డెపల్లి దాస్, కె సదానందం, ఆరెపల్లి శ్రీనివాస్, గడ్డం కృష్ణ తదితరులు ఉన్నారు.
కార్పొరేట్ శక్తులు, మల్టీనేషనల్ కంపెనీలు దేశంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు అమలు చేస్తూ, ప్రభుత్వానికి ట్యాక్సీలు ఎగ్గొడుతూ, బ్యాంకుల్ని కొల్లగొడుతూ, బ్యాంకుల్ని మోసం చేస్తూ విదేశాలకు పారిపోయే సంస్థలు. ఆ సంస్థలకు కొంతమంది అధిపతులు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి కానీ, ఎల్ఎన్టీ కంపెనీ సుబ్రహ్మణ్యన్ కానీ, వాళ్ళు కార్మికుల ద్వేషిగా, కార్మికుల ద్రోహులుగా, ఒకడు 70 గంటలు వారానికి పనిచేయాలంటాడు, ఒకడు 90 గంటలు పనిచేయాలంటాడు. అదే ఎల్ఎన్టీ కంపెనీలో యావరేజ్ కార్మికుడికి ఇచ్చే జీతం కంటే 534% జీతం ఎక్కువ తీసుకుంటాడు ఆయన.
ఆయనకి నెలకి 54 కోట్ల రూపాయల జీతం. కార్మికుడట 90 గంటలు పనిచేయాలట. వాళ్ళు ట్యాక్స్ ఎగ్గొడతారు, నాణ్యత లేని పని చేస్తారు. సిగ్గుండాలా? కాళేశ్వరం కట్టి కుక్కుపోయింది. వాళ్ళు ఈ దేశానికి పనిచేస్తారా? 90 గంటలు మా కార్మికులు పనిచేయమంటారా? భారతదేశంలో వారానికి 48 గంటలు పనిచేయాలనే చట్టం ఉంటే చట్ట వ్యతిరేకంగా మాట్లాడితే పోలీసు వాళ్ళు వాడిని అరెస్ట్ చేసి పేరు చట్ట వ్యతిరేకంగా ఎట్లా మాట్లాడుకోవాలి అంటే వాళ్ళు ధనవంతులనే, మేము కార్మికులనే. నారాయణమూర్తి అతనికి ప్రభుత్వం అన్ని రాయితీలు ఇచ్చింది. హైదరాబాద్లో 400 ఎకరాల భూమి ఇచ్చింది. అదే తమిళనాడు వాడికి 3 ఎకరాల భూమి ఇచ్చింది. సేమ్ సంస్థ. అంటే దోచుకుంటూ ప్రభుత్వాన్ని, ప్రజల్ని దోచుకుంటూ కార్మికుల్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఈ మల్టీనేషనల్ కంపెనీ విషయంలో కానీ, నారాయణమూర్తి విషయంలో కానీ, సుబ్రహ్మణ్యం విషయంలో కానీ ఖండించాలా. కార్మిక శక్తి ఐకమత్యంగా ఉన్నప్పుడు మాత్రమే దేశంలో ఉన్నాయి. ఇవాళ ప్రపంచంలో వారానికి 5 రోజులు చేస్తారు, వారానికి 4 రోజులు చేస్తారు. ఈయన 11 రోజులు చేయమంటాడు. అంటే 90 గంటలు చేయడానికి వీలు పడుతా? ఎక్కడైనా మాట్లాడే సిగ్గుండాలి వాడికి. మూర్చిపోవాలన్నా, ఆరోగ్యం ఖరాబ్ చేసుకోవాలన్నా. ఈ విషయంలో మోడీ ప్రభుత్వం కూడా కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. కాబట్టి ఇటువంటి రియాక్షనరీ శక్తులు అభివృద్ధి చెంది కార్మిక ద్రోహులుగా మారుతారు. కార్మిక చట్టాలు మారుతారు, కార్మిక ద్రోహం చేస్తారు. ఈ దేశంలో గత 10 ఏళ్లలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు అన్ని కార్మికుల వ్యతిరేకంగా. 21 లక్షల కోట్ల రూపాయలు మల్టీనేషనల్ కంపెనీ ఎగబెడితే మోడీ ప్రభుత్వం అడిగిన పాపాన పోలేదు. ఇవాళ కార్మికుల వ్యతిరేకంగా మాట్లాడతారు. కాబట్టి ఒకటే మాట చెప్తున్నా, భారతదేశంలో ఉన్న కార్మికులందరూ ఐకమత్యంతో ఉండాలా, ఐఎన్టీయూసీ నాయకత్వాన్ని బలపరచాలా, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం ఉద్యమాలు పోరాటాలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ వాళ్ళిద్దరు ద్రోహులుగా గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తాం.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖ ద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition. 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
ఐదే ఐదు నిమిషాల్లోపు గమ్యస్థానానికి చేరుకునే లోగానే కారు ప్రమాదానికి గురైంది. ఆ కుటుంబంలో ఇద్దరి ప్రాణాలను మృత్యు కబలించింది. మరో ముగ్గురు తీవ్ర గాయాలతో ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. పండుగ పూట విషాద ఘటన గోదావరిఖనిలో చోటు చేసుకుంది. స్థానికుల్లో బాధను నింపింది. మృతుల కుటుంబాలను కన్నీటి పర్యంతం చేసింది. నిన్న అర్ధరాత్రి జరిగిన ఈ ప్రమాద ఘటనకు సంబంధించిన విషాదకర వివరాలు ఇలా ఉన్నాయి. స్థానిక హనుమాన్ నగర్ అంబేద్కర్ నగర్లో నివాసం ఉండే జీడీకే లెవెనింగ్ క్లైన్ సింగరేణి కార్మికుడు గిన్నారపు సతీష్, తన భార్య కీర్తి, 11 సంవత్సరాల వయసున్న సాత్విక్, సోదరి అనూష, ఆమె భర్త ఏ సతీష్లతో కలిసి హైదరాబాద్లో చుట్టాలింటికి శనివారం కారులో వెళ్లారు. నిన్న రాత్రి తిరుగు ప్రయాణమయ్యారు. హైదరాబాద్ నుంచి కారును డ్రైవ్ చేసిన ఏ సతీష్ రామగుండం దగ్గర రాగానే నిద్ర వస్తుందని కారు డ్రైవ్ చేయమని గిన్నారపు సతీష్కు స్టీరింగ్ను అప్పగించాడు. అక్కడి నుంచి గాంధీనగర్ వంక బెండువ దగ్గరకు రాగానే ఏమైందో ఏమో కానీ రోడ్డు పక్కన పార్కింగ్ చేసి ఉన్న లారీని కారు వేగంగా ఢీకొట్టింది. లారీ వెనుకగా కిందికి జొరబడింది. దీంతో కారు డ్రైవ్ చేస్తున్న గిన్నారపు సతీష్ అక్కడికక్కడే మృతి చెందాడు. మిగిలిన నలుగురికి తీవ్ర గాయాలు కాగా వారిని గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ చిన్నారి సాత్విక్ చనిపోయాడు. మిగిలిన ముగ్గురు పరిస్థితి విషమంగా ఉండడంతో కరీంనగర్కు తరలించారు. ఈ ప్రమాద ఘటన మీద స్థానిక వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. గిన్నారపు సతీష్ మృతి చెందడం, ఇతని భార్య కీర్తి ప్రాణాపాయ స్థితిలో ఉండడం, చిన్నారి తమ్ముడు సాత్విక్ చనిపోవడం, ఈ బాధాకర పరిస్థితితో హైదరాబాదుకు తీసుకెళ్లకుండా ఇంట్లోనే ఉన్న మృతుడి కూతురు, కుమారుడు కన్నీరు మున్నీరుగా విలపించడం పలువురిని కంట తడి పెట్టించింది. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.